చిట్టమ్మ, చిట్టమ్ములు చూపి, ఇదేంటిదిరా? ఏంటిది అది?
Happy birthday.
కేకా?
నా బర్త్డే నువ్వు.
ఏది చూపి, ఎవరు చేసిర్రు? కింద పెట్టురా, కింద పెట్టు చూస్తా. వావ్, అదేంటిదిరా? దీపమా? క్యాండీలా? కేకు బాగుంది. ఎవరు చేసిర్రు?
నువ్వుడా.
ఎవరి బర్త్డే? ఆగు, ఇటు చూడు. ఎవరి బర్త్డే? బర్త్డే ఎవరిదిరా? ఎటు పోతావు? ఎటు ఎటు పోతావు చెప్పు, ఎటు?
హ్యాపీ బర్త్డే పెట్టుకుంటా.
ఎవ- నీకు ఇయ్యన్నా? నీకు కావాలనా?
కాదా.
మరి నువ్వు పీకెత్తన్నావు కదా అన్నీ.
అన్నా.
ఏకి ఏకి బుల్లెట్, ఏకి బుల్లెట్ మా.